ఇక అన్నమయ్య జిల్లా మదనపల్లె ఫైళ్ల దగ్ధం కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఫైళ్ల దగ్ధం కుట్రపూరితంగా జరిగినట్లుగా సిఐడి ప్రాథమిక నివేదిక అందించింది. అక్రమాలకు ఆధారాలు ఉండకూడదనే రికార్డులను ఉద్దేశపూర్వకంగా దహనం చేసినట్టు తేల్చేసింది. రెవెన్యూ అధికారులకు ప్రత్యేక కార్యదర్శి ఆర్పి సిసోడియా నోటీసులు జారీ చేశారు. ఆర్డీఓలుగా పనిచేసిన మురళి, హరిప్రసాద్ సహా సీనియర్ అసిస్టెంట్ గౌతమ్ తేజ్లపై అభియోగాలు నమోదయ్యాయి. 10 రోజుల్లో సమాధానం కోరుతూ 2 రోజుల క్రితం అధికారులకు నోటీసులు జారీ చేశారు. ఇప్పటికే సస్పెన్షన్లో ఉన్న అధికారులు ఎలాంటి వివరణ ఇస్తారనేది వేచి చూడాల్సిందే. జూలై 21 రాత్రి జరిగిన అగ్ని ప్రమాదంలో దాదాపు 2440 ఫైళ్లు కాలినట్లుగా సిఐడి అధికారులు గుర్తించారు. మదనపల్లె ఫైల్స్ దగ్ధం కేసులో రాజకీయ ప్రమేయం ఉందన్న కోణంలో దర్యాప్తు కొనసాగుతోంది. అప్పట్లో ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించిన ముఖ్య నేతల చుట్టూ ఉచ్చు బిగుస్తుందన్న చర్చ సాగుతోంది.